Claps. M V P Hitter Zone. Hitter Zones. Okay, okay, okay. Super. All the best M V P Hitter Zone. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన గజ్వేల్ పట్టణంలో సంగాపూర్ రోడ్లో నియర్ గర్ల్స్ ఎడ్యుకేషన్ హబ్ దగ్గర MVP హిట్టర్ జోన్స్ అనే బాక్స్ క్రికెట్ ఇక్కడ ఈరోజు ప్రారంభించబడింది. నిజంగా యువకులకు ఇది ఒక మంచి మార్గం. ఎందుకంటే మనం చూస్తున్నాం, సమాజంలో చాలామంది యువకులు డ్రగ్స్ అని ఇంకా ఏవేవో ఇతర అలవాట్లకు లోనై వాళ్ళు జీవితంలో సరైన నిర్దేశం లేకుండా తిరుగుతున్నారు. కానీ ఈరోజు మా ఎంఎస్ అన్న ప్రతినిత్యం కూడా క్రికెట్ అంటే ప్రాణం. ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు కూడా క్రికెట్ అంటే ప్రాణం. ఎంఎస్తో పాటు వారి మిత్రులు వినయ్, నిఖిల్ అండ్ సాయి, నిజంగా వాళ్ళందరూ కూడా నలుగురు కూడా కలిసి ఒక మంచి బాక్స్ క్రికెట్ని ఇక్కడ ప్రారంభించాలి. హైదరాబాద్ స్టైల్లో హైదరాబాద్ స్టైల్లో ఇక్కడ ఇక్కడున్న యువకులకు, ఇక్కడున్న స్టూడెంట్స్కి అందుబాటులో తీసుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి స్టాండర్డ్స్తో ఇక్కడ బాక్స్ క్రికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ కోచింగ్ చేసుకునే విధంగా, కోచింగ్ కూడా ఇచ్చే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం నిజంగా సంతోషించదగ్గ విషయం. గజ్వేల్లో ఎక్కడ కూడా ఇటువంటి ఫెసిలిటీస్ లేవు. నిజంగా వారి నలుగురి సారథ్యంలో ఇది ఒక మంచి ఉన్నత స్థానానికి చేరుకోవాలని, దీన్ని ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం కావచ్చు, మార్నింగ్ కావచ్చు, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటూ, ఈ మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ఎంఎస్కి, అలాగే వారి మిత్ర బృందం నిఖిల్కి, సాయికి, వినయ్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మా ఎఫ్ఎఫ్యు మిత్ర బృందం నరేందర్జీ, సాయి అండ్ వెంకటేష్, అలాగే మా అన్న, వీళ్ళందరి తరపున వారికి మరొకసారి ఆల్ the best చెప్తూ, thank you very much అన్న. Thank you.